ఓం శ్రీ గణేశ శారద మాతృశ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, ఈరోజు మనం సుబ్రహ్మణ్య షష్ఠి గురించి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ప్రాధాన్యత గురించి, ఆయన చరిత్ర గురించి, ఇతర అనేక రకాలైనటువంటి యోగ రహస్యాల గురించి చెప్పుకుందాం. షణ్ముఖుడు అంటే కుమారస్వామి. ఈయన శివపార్వతుల యొక్క తనయుడు, వినాయకుడి యొక్క తమ్ముడుగా మనకు తెలుసు. అదేవిధంగా ఈయన వార్ ఆఫ్ గాడ్స్ అని కూడా పిలుస్తారు. ఈయన దేవతల సేనాధిపతి అనమాట. అనేక మహాయుద్ధాల్లో ఈయన దేవతలందరికీ కూడా సేనాధిపత్యం వహించి అనేక విజయాలు సాధించినటువంటి మహావీరుడు కూడా. ఈయన స్కందుడని, కార్తికేయుడని, శరవణుడని, సుబ్రహ్మణ్యుడు అని కూడా చాలా పేర్లతో పిలుస్తుంటారు. ఈయన వాహనం నెమలి. స్కాంద పురాణంలో ఈయన గురించినటువంటి చాలా వివరాలు చెప్పబడ్డాయి. అదేవిధంగా మహాభారతంలో, రామాయణంలో కూడా ఈయన గురించినటువంటి పూర్తి వివరాలను చెప్పడం జరిగింది. రామాయణంలో విశ్వామిత్ర మహర్షి శ్రీరామచంద్రుడికి, లక్ష్మణుడికి కూడా ఈయన యొక్క పూర్తి చరిత్రను వివరిస్తే, మహాభారతంలో అరణ్య పర్వంలో ధర్మరాజుకు మార్కండేయ మహర్షి ఈ యొక్క సుబ్రహ్మణ్యుడి గురించి చాలా సవిస్తరంగా, సవివరంగా చెప్పడం జరిగింది. ఈ యొక్క సుబ్రహ్మణ్య షష్ఠి ప్రతి సంవత్సరం కూడా మార్గశిర మాసం శుక్లపక్షంలో వస్తుంది. ఈ షష్ఠి రోజున చాలా వైభవంగా పూజలు జరుగుతూ ఉంటాయి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. ప్రత్యేకంగా valli devasena సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అనేక కళ్యాణోత్సవాలు, రథోత్సవాలు జరుగుతూ ఉంటాయి. అయితే ఈ రోజునే devendra డు valli దేవసేనలతోటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి వివాహం చేశాడు అని చెప్తారు. అయితే పురాణాల ప్రకారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి బ్రహ్మచారి. ఒక రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక పిల్లి కనబడితే ఆ పిల్లి బుగ్గని చిన్నగా గిల్లాట. ఆ తర్వాత వాళ్ళ అమ్మ బుగ్గ నుంచి, అంటే పార్వతీదేవి బుగ్గ నుంచి రక్తం వస్తుంటే, అదేంటమ్మా నీ బుగ్గ నుంచి రక్తం వస్తుందంటే, నాయన నేను ప్రతి ప్రాణిలోనూ ఉన్నాను, నేను కాంది వేరే సృష్టిలో ఏనే లేదు, ఈ ప్రకృతి అంతా కూడా నేనేను, అందువల్ల నువ్వు ఎవరిని గాయపరిచినా ఎవరిని బాధ పెట్టినా నన్ను బాధ పెట్టినట్టు అని చెప్పని అందుట. అప్పుడు ప్రతి స్త్రీలో కూడా తన తల్లే ఉంది అని తెలుసుకున్న మరుక్షణం సుబ్రహ్మణ్యుడిని నేను వివాహం చేసుకోలేను, ఎందుకంటే అందరూ స్త్రీలు కూడా నాకు తల్లితో సమానమే అన్న ఉద్దేశంతో ఆజన్మ బ్రహ్మచారిగా ఉండిపోయాడని కూడా చెప్తారు. ఈ యొక్క valli devasena అమ్మవార్లు ఎవరైతే మనం సుబ్రహ్మణ్య స్వామి భార్యలుగా చెప్పుకుంటూ ఉన్నామో వారి క్రియాశక్తికి, ఇచ్ఛాశక్తికి ప్రతీకలుగా చెప్తూ ఉంటారు. పురాణ కథల ప్రకారం surapadmudu, సింహముఖుడు, తారకాసురుడు అనేటువంటి రాక్షసులు లోకకంటకులై దేవతలను మానవులను కూడా బాధిస్తున్న సందర్భంలో శివపార్వతుల యొక్క కుమారుడు మాత్రమే వారిని చంపగలడని బ్రహ్మదేవుడు చెప్పాడు. అప్పటికే సతీదేవి వియోగంతో బాధపడుతూ తపస్సు చేస్తున్నటువంటి శివుణ్ణి పార్వతితో కలిపేందుకు దేవతలందరూ చేసిన ప్రయత్నంలో భాగంగా మన్మధుడు శివుడిలో కామాన్ని ప్రకోపించేందుకు ప్రయత్నం చేసి తన పూలబాణంతో కొట్టాడు.
కానీ Shivudu అత్యంత నిగ్రహం కలిగినటువంటి మహానుభావుడు, మహాయోగి, మహాతపస్వి. అందువలన ఇలా ఏ విధంగానూ చలించకుండా ఆ మన్మధుణ్ణే తన యొక్క మూడో నేత్రంతో భస్మం చేశాడు. ఆ తర్వాత దేవతలు తిరిగి మన్మధుడిని బతికించుకున్నారు, అది వేరే కథ. అయితే ఈ సందర్భంలో ఆ తర్వాత Shivudu పార్వతిని వివాహం చేసుకున్న సందర్భంలో ఆయన నుంచి వచ్చినటువంటి తేజస్సు మొదటగా అగ్నిలో ఉంచబడింది. అందుకే మన యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అగ్ని సంభవుడని పిలుస్తూ ఉంటారు. ఈ అగ్నిలో ఉంచబడినటువంటి శివుని యొక్క తేజస్సుని అగ్ని భరించలేక గంగానదిలో వదిలిపెట్టాడు. గంగానది కూడాను ఆ యొక్క తేజస్సును భరించలేక గంగానది ఒడ్డున ఉన్నటువంటి ఒక రెల్లు పొదలో ఆ యొక్క తేజస్సును వదిలినప్పుడు అక్కడ ఆ వనంలోనే ఆరుగురు చక్కని శిశువులు జన్మించడం జరిగింది. అనేక మంది నక్షత్ర దేవతలు, కార్తీక నక్షత్ర దేవతలు అంటారు వారిని. వారు ఆరుగురు కూడాను జోలపాట పాడి ఆ శిశువుని లాలించిన సందర్భంలో విషయం తెలిసినటువంటి parvathi స్కంద అన్న పేరుతోటి పిలిచి ఆ పిల్లల్ని దగ్గరికి చేర్చుకున్నప్పుడు ఆ ఆరుగురు శిశువులు ఒక్క శిశువుగా మారి ఆరు ముఖాలు పన్నెండు చేతులతోటి ప్రకాశించాడట. అందుకే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అనేక రకాల పేర్లు ఉన్నాయి. ఉదాహరణకి ఆయన షణ్ముఖుడు అని పిలుస్తాం, అంటే ఆరు ముఖాలు కలిగిన వాడు అని అర్థం. అలాగే స్కందుడు అని పిలుస్తాం, స్కంద అని పార్వతీదేవి పిలిచింది కాబట్టి ఆయన స్కందుడయ్యాడు. ఆయన కృత్తికా నక్షత్ర సమయంలో అవతరించాడు కాబట్టి ఆయన కార్తికేయుడు అయ్యాడు. శూలం ఆయుధంగా కలిగిన వాడు కాబట్టి ఆయన వేలాయుధుడు అయ్యాడు. తమిళనాడులో వేలాయుధన్ అనే పేరు మనం గమనిస్తూ ఉంటాం. వేలాయుధుడు అంటే శూలాన్ని శూలము ఆయుధంగా కలిగిన వాడు కాబట్టి ఆయన వేలాయుధన్ అయ్యాడు. శరవణము అంటే తెల్లగడ్డి, రెల్లుగడ్డి అనమాట. అందుకనే శరవణ భవుడు అంటే రెల్లుగడ్డులో జన్మించిన వాడు అని కూడా అర్థం. శరవ శరవణ భవుడు అంటే రెల్లుగడ్డులో జన్మించిన వాడు అని అర్థం. అదేవిధంగా ఆయన గాంగేయుడు అని కూడా పిలుస్తారు. మనకి భీష్ముడిని కూడా గాంగేయుడు అని పిలుస్తుంటాం మనం. అంటే అలాగే ఈయన కూడా గాంగేయుడు, ఎందుకంటే గంగాదేవి నుంచి ఉద్భవించిన వాడు తర్వాత రెల్లుగడ్డిలో కాబట్టి ఈ యొక్క స్కందుడిని అదేవిధంగా ఈ యొక్క కార్తికేయుడిని గాంగేయుడు అని కూడా పిలుస్తాం. అదేవిధంగా Shivudiకి తన యొక్క ప్రణవ మంత్రాన్ని యొక్క అర్థాన్ని వివరించి చెప్పాడు కాబట్టి ఈయన్ని స్వామినాథుడు అని పిలుస్తారు. స్వామి అన్న పేరు కేవలం కేవలం అమరకోశం ప్రకారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మాత్రమే స్వామి అనే పేరు వర్తిస్తుంది. ఇక సుబ్రహ్మణ్యుడు అంటే బ్రహ్మజ్ఞానం తెలిసినవాడు అని అర్థం. ఇక మురుగన్ అంటే అందమైన వాడు అని తమిళంలో అర్థం అనమాట. అందుకని మనం మురుగన్ మురుగన్ అంటాం కదా, అంటే అందమైన వాడు అనమాట సుబ్రహ్మణ్యుడు. ఈయన దేవతల కోరిక మేరకు ఈ surapadmudu, సింహముఖుణ్ణి, అలాగే విధంగా తారకాసురుణ్ణి కూడా అత్యంత ఘోరమైన యుద్ధంలో వాళ్ళని సంహరించడం జరిగింది. ఇహ అనేక రకాల తత్వార్థాల గురించి మాట్లాడుకున్నట్లయితే ఆయన అన్నగారైనటువంటి విఘ్నేశ్వరుడు నారదుడికి కృత్తికా వ్రతము ఆచరించమని చెప్పి చెప్పినట్టుగా కూడా పురాణాల్లో చెప్పడం జరిగింది. నిజానికి షణ్ముఖుడి యొక్క ఆరు ముఖాలని పంచభూతాలు ప్లస్ ఆత్మ ఇవన్నీ కలిస్తేనే కదా మనం అహంకారం, దాన్ని సూచించేదే షణ్ముఖుడు అని చెప్పి చెప్తారు. అంతేకాకుండా యోగులు ధ్యానించే షట్చక్రాలు, శరీరంలో ఉండేటువంటి మూలాధారం నుంచి సహస్రారం వరకు ఉన్నటువంటి ఆరు చక్రాలకు కూడా ప్రతీకగా ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సూచిస్తారు. తెలుగులో సుబ్రహ్మణ్య షష్ఠి చాలా గొప్ప పండుగ. అదేవిధంగా తమిళనాడులో కూడాను ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చాలా విశేషంగా జరుగుతూ ఉంటుంది. అసలు షణ్మతాలు అని చెప్పి చెప్తూ ఉంటారు మనకి. ఆరు మతాలు మొదటి నుంచి కూడా భారతదేశంలో ప్రాచుర్యంలో ఉన్నాయి. అందులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇది ఒకటి ముఖ్యమైనదన్నమాట. నిజానికి సూర్యుణ్ణి, శక్తిని, విష్ణుమూర్తిని, గణపతిని, శివుణ్ణి, సుబ్రహ్మణ్యుణ్ణి ఆరాధిస్తూ ఉండేవారు మొదటి నుంచి కూడాను. అందుకనే వీటిని షణ్మతాలు అంటే ఆరు మతాలు అంటారు. అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అగ్ని గర్భుడు కాబట్టి సుబ్రహ్మణ్య ఆరాధన అగ్నిదేవుడి యొక్క ఉపాసనతోనే జరుగుతుందని చెప్పి కూడా శాస్త్రం చెప్తూ ఉంది. అందుకనే పంచాయతన పూజలో మన శివ పంచాయతన పూజ అని చెప్తారు. నిజానికి షణ్మతాలు ఉన్నప్పటికి కూడా ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అగ్నిదేవుడిగా ఆరాధిస్తారనమాట. అందువల్లనే మనం దీపారాధన చేస్తుంటాం కదా, దీపారాధన చేస్తున్నామంటే అర్థం ఏంటంటే మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తున్నాము, అగ్ని సంభవుడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనం ఆరాధిస్తున్నాం అని చెప్పి కూడా అర్థం చేసుకోవాల్సి వస్తుంది. ఈయనని కుజగ్రహానికి అధిదేవతగా చెప్తూ ఉంటారు. కుజగ్రహం వార్ ఆఫ్, మనకి యుద్ధానికి ప్రతీకగా కుజగ్రహాన్ని చెప్తారు. అదేవిధంగా వార్ ఆఫ్ గాడ్స్ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అందువల్ల సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కుజగ్రహానికి ప్రతీకగా చెప్పడమే కాకుండా అనేక కుజదోషాలు ఉన్నటువంటి వారు, వివాహాలు, పనులు ఆలస్యం అవుతున్నటువంటి వారు కూడా ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈయన యొక్క రత్నం ఎర్ర పగడం. ఇహ మరొక తత్వాల గురించి మాట్లాడుకుంటే మన యొక్క మహత్తత్వానికి ప్రతీకగా గణపతిని పూజిస్తే అహంకారానికి ప్రతీకగా కుమారస్వామి గురించి చెప్పడం జరుగుతుంది. అహంకారం అంటే మన గర్వంతో కూడిన అహంకారం అని కాదు. నేను నేనున్నాను అనే భావన ఎక్కడి నుంచి వస్తుంది? మనం సినిమాలో చూస్తాం, రోబో అనే సినిమాలో చూస్తాం. రోబో ఉంటుంది, మనలాగా ప్రవర్తిస్తుంది, దానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇస్తాం, దానికి అనేక రకాల ప్రోగ్రామింగ్ చేస్తాం. కానీ దానికి నేను అనే భావన ఉండదు. ఈ నేను అనేటువంటి భావన కల్పించేవాడే కుమారస్వామి. ఈ యొక్క నేను అనే భావం వల్లనే సృష్టి వికసించటం ప్రారంభమవుతుంది. చైతన్యం యొక్క ముఖ్యమైనటువంటి లక్షణం అహంకారం. దీనికి ప్రతీక ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఈ స్పందన కలిగించేది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అదనమాట. అందువల్ల అందరిలో కూడా రహస్యంగా ప్రకాశించేటువంటి ఈ యొక్క అహంకార తత్వానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రతీక కాబట్టి ఆయన్ని గుహ అన్నారు. అందుకే అదేవిధంగా శివ తేజస్సు నుంచి ఉద్భవించిన వాడు కనుక, జ్ఞానతత్వం కలిగిన వాడు కనుక ఈయన్ని గురుగుహ స్వామి అని పిలుస్తారు. గురుగుహ స్వామి అని సుబ్రహ్మణ్య స్వామిని పిలుస్తాము. అనేక మంది కీర్తనల్లో చాలామంది వాగ్గేయకారులు నే గురుగుహ స్వామికి దాసుడైతి అని చాలా రకాలైనటువంటి తత్వాల్లో చెప్పడం జరిగింది. ఇహ మరొకమైనటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే పరమపురుషులైనటువంటి శివుడు, విష్ణువు, అదేవిధంగా అవ్యక్తమైనటువంటి స్థితి ప్రకృతి అయినటువంటి అమ్మవారు లక్ష్మీదేవి కావచ్చు, పార్వతీదేవి కావచ్చు, వీరందరి యొక్క సమన్వయమైనటువంటి సమిష్టి తత్వమే కుమారస్వామి అని చెప్పి కూడా స్కాంద పురాణం చెప్తూ ఉంది. అంటే కుమారస్వామిని పూజిస్తే అటు ప్రకృతిని, ఇటు పురుషుణ్ణి, అటు శివుణ్ణి, ఇటు పార్వతిని, అటు లక్ష్మీదేవిని, ఇటు విష్ణుమూర్తిని కూడా పూజించినట్లే అని కూడా పురాణాలు చెప్తూ ఉన్నాయి. అదేవిధంగా కాలాగ్ని స్వరూపుడుగా కూడా సుబ్రహ్మణ్య స్వామి గురించి చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క సంవత్సర అగ్ని, ఈ సంవత్సరము అనే దాన్ని కూడాను ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి ప్రతీక. ఎలాగంటే ఈ ఆరు ముఖాలను కూడా ఆరు ఋతువులకు ప్రతీకగా, అదేవిధంగా పన్నెండు చేతులు పన్నెండు నెలలకు కూడా ప్రతీకలుగా చెప్తూ ఉంటారు. ఈ విధంగా ఈయన సంవత్సరానికి ప్రతిరూపంగా కూడా ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురించి చెప్తారు. చిత్రాగ్ని అనేటువంటి నెమల మీద ఆసీనుడై ఉంటాడు. కాంతి స్వరూపమైన నెమల వాహనం మీద కూర్చుని అత్యంత వేగంగా వెళ్ళగలిగినటువంటి కాల స్వరూపుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని తత్వంగా చెప్తూ ఉంటారు. ఇహ జ్ఞానం రూపంలో వచ్చినట్లయితే ఆయన చేతిలో ఉండేటువంటి శక్తి ఆయుధమే జ్ఞానానికి ప్రతీక. ఆ యొక్క జ్ఞానంతోనే అజ్ఞానం అనేటువంటి తారకాసురుడిని ఆయన సంహరించాడు అని చెప్పని కూడా చెప్తారు. మనం ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఆరు కోణాల చక్రం అనేటువంటి బహుముఖ ప్రజ్ఞకు కూడాను కుమారస్వామి సంకేతం. అంటే కవితాశక్తి కానీ, ప్రతిభాశక్తి కానీ, ధారణ శక్తి కానీ, ఆధార శక్తి కానీ ఇవన్నీ కూడా కుమారస్వామి యొక్క ఉపాసనలో భాగంగా చెప్పబడ్డాయి. అందుకే దీన్ని షణ్ముఖీ ప్రతిభ అని కూడా అంటారు. దీన్ని ప్రసాదించేటువంటి కుమారస్వామిని శాస్త్రాలు కవి అని సూచించాయి. కుమారస్వామి అగ్ని సంభవుడని ముందే చెప్పుకున్నాం. ఆయన యజ్ఞతత్వానికి ఆయన ప్రతీక. అలాగే విష్ణుమూర్తి కూడా యజ్ఞతత్వానికి ప్రతీక, యజ్ఞపురుషుడిగా కూడా విష్ణుమూర్తిని పూజిస్తాం మనం. అంటే విష్ణు సహస్రనామాల్లో ఒక ఒక చోట చూసినట్లయితే స్కంద స్కందధరో దుర్యో వరదో వాయువాహన అన్నారు. అంటే స్కందుడైనటువంటి నామం విష్ణుమూర్తికి కూడా ఉంది. విష్ణుమూర్తి స్కందుడు అంటే కుమారస్వామి కూడా ఒకటే, వారిద్దరి తత్వం ఒకటే అని కూడా పురాణాలు చెప్తూ ఉన్నాయి. లక్ష శ్లోకాలతో రాయబడినటువంటి స్కాంద పురాణాన్ని పరమశివుడు ద్వారా విన్నాడు మన యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అందుకనే దాన్ని స్కాంద పురాణము, మన స్కందుడు విన్నాడు కాబట్టి అది స్కాంద పురాణం అయింది. అంతేకాకుండా తత్ తంత్రశాస్త్రంలో కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి ఉపాసనలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా కుండలిని శక్తికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. అందుకనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సర్పరూపంలో కూడా మనం ఆరాధిస్తూ ఉంటాం. ఆయన ఇద్దరు భార్యల్లో ఒకటి valli, ఇంకొకటి devasena. valli అమ్మవారు కుండలిని శక్తికి ప్రతీక. అంటే మన మూలాధార చక్రంలో, మూలాధారం అంటే క్రింది అధోభాగంలో ఉన్నటువంటి ఈ యొక్క మూలాధార చక్రంలో మూడున్నర అడుగులుగా చుట్టుకుని ఉన్నటువంటి ఈ కుండలిని శక్తి మూలాధారంలో ఉంటుంది. సమర్థుడైనటువంటి గురువు యొక్క పర్యవేక్షణలో గనక సాధన చేసినట్లయితే ఈ కుండలిని నిద్రలేచి ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేసి సహస్రారం చేరుతుంది. ఈ valli అమ్మవారిని ఈ యొక్క కుండలిని శక్తికి ప్రతీకగా, అంటే ఇక్కడి నుంచి ఇక్కడ ఇక్కడి నుంచి ఇలా పాకే శక్తికి ప్రతీకగా వల్లీదేవిని మనం సూచిస్తూ ఉంటాం. అందుకనే ఆయన్ని సుబ్రహ్మణ్య స్వామి భార్యగా చూపిస్తాం. devasena అంటే ఈ యొక్క సకల సృష్టిలో ఉన్నటువంటి శక్తికి ప్రతీక devasena. సో valli devasena, valli అనే మా అమ్మవారు కుండలిని శక్తికి ప్రతీక అయితే సృష్టిలో ఉన్నటువంటి సకల శక్తికి devasena ప్రతీకగా చూపిస్తే, ఇద్దరు కూడా చైతన్య స్వరూపుడైనటువంటి ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి భార్యలుగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అనేక మంది యోగులు, వాగ్గేయకారులు అద్భుతమైనటువంటి కీర్తనల ద్వారా ఆయన స్తుతించడం జరిగింది. ముఖ్యంగా నాదబ్రహ్మ అయినటువంటి త్యాగరాజస్వామి వారు నీవంటి దైవము షడాననా నేనెందుకు కాననురా అంటూ కీర్తించాడు. అదేవిధంగా ముత్తుస్వామి దీక్షిత్ గారు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క దర్శనాన్ని పొందగలిగారు, ఆయన అనుగ్రహాన్ని పొందగలిగారు. తమిళనాడులో ఉన్నటువంటి తిరుత్తణి అనేటువంటి ప్రాంతంలో కుమారస్వామి ఒక వృద్ధ గురువు రూపంలో ఈయనకి దర్శనమిచ్చి, ఏది నేను నోరుదొరువు అని ముత్తుస్వామి దీక్షితును నోరుదొరవమని ఆ ముత్తుస్వామి దీక్షితారు గారి యొక్క నోట్లో అంత పటిక బెల్లం వేసి వెళ్ళిపోయారట. ఆయన కళ్ళు తెరిచి చూసేసరికల్లా స్వామి కనపడలేదు. అప్పటి నుంచి ఈ యొక్క ముత్తుస్వామి దీక్షితారు గారు ఆసువుగా అద్భుతమైనటువంటి సంగీత సాహిత్య మంత్రశాస్త్ర నాదరహస్యాలను కలబోసి అనేకమైనటువంటి దివ్య కృతుల్ని ఆయన గానం చేసి ఆయన యొక్క ప్రతి కీర్తనలో కూడా గురు గుహ, మనం ఇందాక అనుకున్నాం కదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని గురుగుహ స్వామి అంటారని, అలా గురుగుహను గురుగుహ అనేటువంటి నామం వచ్చే విధంగా అనేక రకాల కృతుల్ని ఆయన రచించడం జరిగింది. అదేవిధంగా అరుణగిరినాథర్ అనేటువంటి గొప్ప భక్తుడు కూడా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో తిరుప్పుగళ్ అనేటువంటి పేరుతోటి కొన్ని వేల కీర్తనలు రచించడం జరిగింది. కంచి కామకోట పీఠాధిపతి అయినటువంటి చంద్రశేఖర సరస్వతి స్వామి వారు ఒక మాట చెప్తారు. కొన్ని అయ్యవారైనటువంటి శివుడికి ఇష్టం, కొన్ని అమ్మవారైనటువంటి ఉమాదేవికి ఇష్టం, కానీ వాళ్ళిద్దరికీ కలిపి పూజ చేసే అవకాశం ఒక సుబ్రహ్మణ్య పూజ ద్వారానే సాధ్యము. సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసినట్లయితే అటు శివుడికి ఇటు పార్వతికి కూడా పూజ చేసినటువంటి ఫలితం కలుగుతుంది. అది కుమారస్వామి యొక్క తత్వము. ఈ విధంగా మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క పూజను ప్రతిరోజు చేస్తాము అగ్ని రూపంలో. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా మార్గశిర శుద్ధ షష్ఠి రోజున జరుపుకుంటాము. ఆ రోజున ఎర్రని పువ్వులతోటి, నానబెట్టినటువంటి ఎర్ర కందిపప్పుతోటి, దానిమ్మకాయతోటి నైవేద్యం చేస్తాం. కుమార సంభవాన్ని పారాయణ చేస్తాము. పుట్టల్లో పాలు పోస్తాము. నాగపడగలు దేవుడికి సమర్పిస్తాము. ఏడు ఒత్తులతోటి ఆవు నేతితోటి దీపారాధన చేయటము, హారతి ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. అనేక రకాల స్తోత్రాలతోటి ఆ యొక్క శరవణుణ్ణి మనం ప్రార్థన చేస్తూ ఉంటాము. ఓం హ్రీం శరవణ భవాయ నమః అనేటువంటి మంత్రంతో పడమర దిక్కుకు తిరిగి ఈ రోజున పూజ చేస్తారని పెద్దలు చెప్తూ ఉంటారు. ఏదైనా సరే భక్తిభావం ముఖ్యం. ఓం శ్రీ శరవణ భవాయ నమః. స్వస్తి.